స్టేజీ మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎక్కడో మారుమూల చిన్న పల్లెటూరులో వంటలు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసిన నన్ను నా యొక్క పనితనాన్ని గుర్తించి ఈ స్టేజీ మీద పిలిచి ఈ అవార్డు ఇచ్చిన యాదగిరి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. నాకు చాలా టెంప్టింగ్గా ఉంది. అందరికీ నమస్కారాలు చేస్తూ నా ఈ పురస్కారాన్ని నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ అంకితం చేస్తున్నాను. వారందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు నాకు ఇదే ప్రోత్సాహాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ ఉలవచారు రెసిపీకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ.
Thank you, thank you very much.
కాదు, మీరు వంటలు చేస్తు చేస్తారు, బాగానే ఉంటది. తినేటప్పుడు ఉంటుంది మజాకు. మీరు తింటుంటారు కదా.
అబ్బా బాబా బాబా బాబా, ఏదైనా మనం చేసుకున్న ఫుడ్ని మనం ఆస్వాదిస్తూ తింటేనే అది మనకి ఆనందం, తిన్నట్టుగా కూడా ఉంటుంది. అందుకని నేను అలాగే తింటాను, అలాగే చేస్తాను, అలాగే ఆస్వాదిస్తూ తింటాను. మీ అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం.
Thank you so much and once again congratulations.